మా సునీల్ అయితే జాక్కుంటున్నాడు. అయ్యో ఆడవాళ్ళు నైటీ వేసుకుని ఏందయ్యా.
విలన్ గా ఉంటాడు సునీల్. ఒకసారి అది చూడండి, గడ్డం గిడ్డం అంతా కూడా మామూలుగా ఉండదు అనమాట. సునీల్ అని మా హీరో. రేపు మా షార్ట్ ఫిల్మ్ కానీ ఆ రేపు ఒకదానికి మేము హీరోగా తీసుకోవాలనుకుంటున్నాం అనమాట. ఎలా ఉన్నాడు ఒకసారి చూసి మీరే కామెంట్ చేయండి, తన హీరోగా పనికొస్తాడా లేడనేది. ఏం సునీల్ ఏమంటా, అంతేనా? అదే అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి మా జామ చెట్టు కాయలన్నీ కోసేస్తున్నాడు అనమాట. చూడండి మా జామ చెట్టుకి అయితే కాయలన్నీ కూడా చాలా బాగా కాసిందండి. కాదు సునీలు, నీ పని ఏంటి? పొద్దున్నే ఎక్కడ పని దొరుకుద్దా, ఎక్కడికి పోయి మనం పని ఎతుకులాడుకొని చేసుకుంటాం. నా పని ఏంటి? ఎవడు దొరుకుతాడా, ఎవరితో వీడియోలు చేద్దామా, ఆ ఎవరితో మనం కామెంట్ చేద్దామా అని నా పని నాదనమాట. అంతే కదా, ఎవరి పనులు వాళ్ళే. అప్పుడప్పుడు మీరు కూడా మరి వీడియోలు చూడాలంటే మా వీడియోలో ఉండాలి కదా. ఆదివారం వచ్చే చాలన్నమాట మందు ఇందు అసలు మామూలుగా ఉండదు మా సునీల్ పరిస్థితి.
ఏం ఆలోచించి ఇద్దరు మనుషులు తీసుకొచ్చి భార్యాభర్తలు చేస్తారు నాకు అర్థం కాదు. మమ్మల్ని చూడండి, అసలు ఏ అభిప్రాయాలు మ్యాచ్ అవ్వవు.
మమ్మల్ని చూడండి.
ఆయనకి ఇంట్లో కూర్చొని ఫోన్ చూసుకుంటూ రెస్ట్ తీసుకోవడం అంటే ఇష్టం. నాకేమో ప్రతిరోజు బయట తిరగడమన్నా తిరగదు. నాకు బయట ఫుడ్ తినడం అంటే చాలా ఇష్టం. మా హస్బెండ్ కి ఏదైనా ఇంట్లోనే వండి పెట్టాలి. మా హస్బెండ్ టీ కాఫీలు అస్సలు తాగరు. నాకు టీ లేనిదే రోజు గడవదు. ఎన్నిసార్లు అయినా తాగుతా. నేను ఏ అకేషన్ అయినా ఫెస్టివల్ అయినా చిన్న చిన్న మెమరీస్ కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకోవాలనుకుంటా.
మా హస్బెండ్కి అసలు ఏం ఇష్టం ఉండదు అనమాట.
అసలు దేవుడు ఏం ఆలోచించి
దుర్మార్గుడు. లైకులు కొట్టాయా బాబు, చూసినోడు వెళ్ళి ఎలా అంటే ఏమైంది, ఏడన్నా నువ్వు ఎందుకు అలా చేస్తున్నారు మమ్మల్ని, మమ్మల్ని ఎదగనివ్వండి బాబు, కొంచెం మమ్మల్ని తొక్కే బాకండి బాబు, ఎందుకు చేస్తారు మీరు? ఆ కాదు తొక్కే బాకండి, మా యూత్ని మీరు ఎంకరేజ్ చేయండి అబ్బా, యూత్ని ఎంకరేజ్ చేయండి. మీరు మమ్మల్ని తొక్కేస్తున్నారు, మా మమ్మల్ని గుర్తించట్లేదు మీరు. మీ బోటోళ్ళు గుర్తించకపోతే ఎవరు గుర్తిస్తారు? బాగున్నారు బాగున్నారు. హాయ్ ఫ్రెండ్స్, మా సునీల్ అన్నమాట.
ఏం ఆలోచించి ఇద్దరు మనుషులు తీసుకొచ్చి
చూడండి ఎలా ఉన్నాడో. రేపు రానున్న రోజుల్లో మంచి మూవీ ఆర్టిస్ట్ గా అయితే తయారు చేయబోతున్నాను. ఆ మంచిగా ఉన్నాడు కదా పిలక జుట్టు బాబు.
తీసుకోవడం అంటే ఇష్టం.
ఇలాంటి పిలక జుట్టులో నూటికో కోటికో ఒకరు ఉంటారు.
ప్రతిరోజు బయట నాకు బయట ఫుడ్ తినడం అంటే
నేను కూడా పెంచుతున్నా జుట్టు, రేపు నుంచి వెరైటీగా పెంచుతున్నా, నేను కూడా పెంచుతాను అనమాట ఇక అది.
ఏదైనా.
కానీ ఓకే.